Hi అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number sixty three. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
అభినవ్ తాను ఉన్న సిచ్యువేషన్ కూడా పట్టించుకోకుండా భార్గవితో అల్లరి చేస్తుంటే కావాలని అతన్ని ఉడికించడానికి, అసలు నీకేమైంది అభి? నేను ప్రపోజ్ చేయడమేంటి, నిన్ను మిస్ అవ్వడమేంటి అంటూ అతని నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ అడిగింది భార్గవి. నేను స్పృహలో లేనప్పుడైతే నా మీద ఉన్న ప్రేమంతా చెప్తావు, కానీ మెలకువగా ఉండి ప్రేమగా అడిగితే మాత్రం బెట్టు చేస్తున్నావే అలకగా అన్నాడు అభినవ్. ఆ మాటకి భార్గవి గుండాగినంత పనైంది. బెదురుతున్న కళ్ళతో అభినవ్ వైపు డౌట్గా చూసింది భార్గవి. ఆమె డౌట్ కరెక్టే అని కొంటగా నవ్వుతుంటే అభినవ్ కళ్ళల్లోకి సూటిగా చూడలేక చూపు తిప్పుకుంది భార్గవి. భార్గవి మీద అటాక్ జరిగాక ఆమె స్పృహలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు అభినవ్ ఆమెతో ఇలా చతుర్లాడింది లేదు. ఎనిమిది సంవత్సరాల క్రితం కూడా వాళ్ళ మధ్య ఇలాంటి రిలేషనే ఉండేది. వాళ్ళిద్దరూ కాలేజీలో చదువుకుంటున్న ఆ సంవత్సరంలో కూడా అభినవ్ ఆమెని వెంటపడడం, సరదాగా ఆట పట్టించడం చేస్తుండేవాడు. భార్గవి కూడా అతని అల్లరిని లోలోపలే ఎంజాయ్ చేస్తూనే పైకి మాత్రం సీరియస్ అయ్యేది, ముఖం తిప్పుకునేది. అయితే అభినవ్ మీద తనకి అన్ని హక్కులు ఉన్నాయన్నట్టు మాత్రం బిహేవ్ చేసేది. భార్గవికి అభినవ్ అంటే ప్రేమ ఉన్న విషయం ఎక్స్ప్రెస్ చేసింది, కానీ ఎప్పుడూ అతనికి ప్రపోజ్ చేయలేదు. ఆ విషయం గురించి ఎప్పుడు అడిగినా చిక్కి చిక్కకుండా తప్పించుకు తిరిగేది. అయితే తనకి గతం గుర్తొచ్చాక కూడా అతను ఎన్ని రోజులు తనని ఆ విషయాల గురించి అడగకపోవడానికి కారణం కూడా ఉంది. అదే గడిచిన ఎనిమిది సంవత్సరాల్లో జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ భార్గవి ఎప్పుడూ డల్గా ఉండడమే. మారిపోయిన తన రూపం, తల్లిదండ్రుల మరణ వార్త ఆమెను చాలా కుంగదీశాయి. అందుకే ఇన్ని రోజులు తనకి సపోర్ట్గా ఉన్నాడు తప్ప ఎప్పుడూ తనతో అంతకు మించిన సాన్నిహిత్యం ఆశించలేదు అభినవ్. అయితే ఇవాళ ఆమె అతన్ని ఎంత మిస్ అయిందో చెప్తుంటే సిద్ధార్థ నుండి విడిపోయాక భార్గవిని కలిసిన దగ్గర నుండి ఇవాల్టి వరకు ఆమెకు దగ్గరవ్వాలని అతను చేసిన ప్రయత్నాలన్నీ ఫలించాయేమో అన్న ఫీలింగ్ కలిగింది అభినవ్కి.
అభినవ్ మాటలకి ముఖం పక్కకు తిప్పుకున్న భార్గవికి అతని గుండె మీద ఉన్న తెల్లని బ్యాండేజ్ కనిపించింది. అప్పటికి కానీ తను ఇంకా అభినవ్ గుండె మీదే ఉందని అర్థమైంది. అభినవ్ వైపు కంగారుగా చూస్తూ, అభినవ్, నీ స్టెర్నమ్ ఫ్రాక్చర్ అయ్యింది, నువ్విలా బరువు మోయకూడదు, వదులు నన్ను అని కంగారుగా చెప్పింది. ఆ మాటలకు అభినవ్ భార్గవి వైపు చూస్తూ, నీది ఓ బరువేనా? అసలే చీపురు పుల్లలా ఉంటావు, నా మీద బెంగతో ఇంకా చిక్కిపోయావు కదా, నెమలి ఈకల్లా తేలిగ్గా ఉన్నావు, నిన్ను జీవితాంతం మోసేయచ్చు బంగారం అని కొంటెగా కన్నుగీటి చెప్పాడు. అభినవ్ అల్లరికి సిగ్గుతో ముడుచుకుపోతున్న భార్గవి తలంచుకొని సైలెంట్గా విడిపించుకోవడానికి ట్రై చేసింది. బట్ అభినవ్ పట్టు ఇంకాస్త బిగించాడు. ఒంటి చేత్తో తనని కదలకుండా కంట్రోల్ చేస్తుంటే అభినవ్ ఎంత బలవంతుడో అర్థమైంది భార్గవికి. నువ్వు ఎంత ట్రై చేసినా no use my dear Satyabhama, నిన్ను వదిలే ఉద్దేశం నాకెంత మాత్రం లేదు. బట్ నువ్వు ఇలా కదిలిపోతుంటే మాత్రం నా స్టిచెస్ కదిలి పెయిన్ ఎక్కువ అవుతుంది, మరీ చూసుకో అంటూ భార్గవి తనని బాధ పెట్టలేదని తెలివిగా మాటల్లోనే లాక్ చేశాడు అభినవ్. అభినవ్ చెప్పింది నిజమే అని భార్గవికి తెలుసు. అభినవ్తో ఉన్న తను చెప్పింది చేసి చూపించే మొండితనం గురించి కూడా బాగా తెలుసు. అందుకే తానే తగ్గి అభినవ్ వైపు ప్లీజింగ్గా చూసింది భార్గవి. అభినవ్ మాత్రం నింపాదిగా బ్యాండేజ్ చేతితో భార్గవిని హోల్డ్ చేసి వేలితో మృదువుగా భార్గవి ముఖాన్ని తాకుతూ, నువ్వు ఇక్కడికి ఎప్పుడొచ్చావు? నాకు యాక్సిడెంట్ అయిందని నీకెలా తెలిసింది అని సడన్గా అడిగాడు అభినవ్. అభినవ్ స్పర్శకి ట్రాన్స్లోకి వెళ్తున్న భార్గవి అదే తన్మయత్వంలో న్యూస్లో చూశాను, స్పృహలో లేకుండా ఉన్న నిన్ను చూసి చాలా భయమేసింది అభినవ్, వెంటనే వచ్చేశాను అని చెప్తున్న భార్గవికి ఫోన్లో చూసిన ఫోటోలు గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరగగా వాటిని మెత్తగా తుడిచాడు అభినవ్. మూడు రోజులుగా భార్గవి హాస్పిటల్లోనే ఉండిపోవడం వల్ల ముఖం నీరసంగా వాడిపోయి కళ్ళు లోతుగా పీక్కుపోయాయి. తన గురించి భార్గవి ఎంత టెన్షన్ పడిందో ఆమె ముఖాన్ని చూస్తే అర్థమైంది అతనికి. భార్గవి తన కోసం అప్పటి నుంచి ఇక్కడే ఉందని తెలిసి అభినవ్కి సంతోషంగా అనిపించినా ఆమెను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, నీ హెల్త్ ఇంకా సెట్ అవ్వలేదు, అప్పుడే నువ్వు ఇలా జర్నీస్ చేస్తూ హాస్పిటల్లో స్టే చేస్తే ఇబ్బంది కదా భార్గవి, నిన్ను కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు, నువ్వు బెంగళూరుకి వెళ్ళిపో అని చెప్పలేక చెప్పాడు అభినవ్. చప్పున అభినవ్ నోటిని చేత్తో మూసేసింది భార్గవి.
నా ప్రతి కష్టంలోనూ నాకు తోడుగా ఉన్నావు అభినవ్. ఈ సిచ్యువేషన్లో నిన్ను వదిలి వెళ్ళిపోతానని ఎలా అనుకున్నావు? నీతో జీవితం పంచుకోవలసిన దాన్ని నీకు తోడుగా ఉండడం నా కష్టం కాదు. ప్లీజ్ వెళ్ళిపోమనకు అంది భార్గవి. ఆ మాట కూడా వినట్లేదు భార్గవి కళ్ళల్లో చేరిన నీటి చెమ్మ అభినవ్ దృష్టిని దాటిపోలేదు. భార్గవి తనకే తెలియకుండా చూపిస్తున్న ప్రేమను చూస్తూ మురిసిపోయాడు అభినవ్. అది కాదురా, నువ్వొక్కదానివే నా కోసం ఎలా? హాస్పిటల్లో ఉండడం సేఫ్ కాదు, అందులోనూ తెలియని ఊరు కదా, ఎన్ని రోజులని ఇలానే ఉంటావు? అందుకే వెళ్ళమంటున్నాను. కన్విన్స్ చేయడానికి ట్రై చేశాడు అభినవ్. నీకు క్యూర్ అయ్యే వరకు నేనెక్కడికి వెళ్ళను. శాంతి ఆంటీ కూడా నాతో పాటు వచ్చారు. మా కోసం ఇక్కడకు దగ్గరలోనే రూమ్ తీసుకున్నాను. నువ్వు నా గురించి టెన్షన్ పడకు అంటున్న భార్గవి మాటలకు ఆశ్చర్యంగా చూశాడు అభినవ్. భార్గవి మాటలకు అభినవ్ ఆశ్చర్యంగా చూడ్డానికి కారణం లేకపోలేదు. సిద్ధార్థ్ వైజాగ్లోనే ఉంటాడని అభినవ్కి తెలుసు. భార్గవికి అతనితో ఉన్న జీవితం గుర్తులేకపోయినప్పటికీ ఒకవేళ ఎదురుపడినప్పుడు ఆమెకు ఆ జ్ఞాపకాలు తిరిగొచ్చినా, లేదంటే ఇంతకు ముందులా సిద్ధార్థ్ ఆమెను ఇబ్బంది పెట్టినా సమస్య అనేది అభినవ్ భయం. అయితే ఒక మాట చెప్పు, ఇక్కడే ఉండనిస్తాను కొద్దిసేపు ఆలోచించి అన్నాడు అభినవ్. ఏంటి అన్నట్టు చూసింది భార్గవి. నా కోసం ఇంత చేస్తున్నావెందుకు? మన మధ్య ఏ బంధం సంబంధం ఉందని ఇంత కష్టపడుతున్నావు? నా మీద నీకు ప్రేముందని నాకు తెలుసు, నీకు తెలుసు. కాకపోతే అది మాటల్లో ఎప్పుడూ చెప్పలేదు. అదేదో ఇప్పుడు చెప్పేస్తే అని తమాషాగా కళ్ళెగరేసి మరీ అడిగాడు అభినవ్. అభినవ్ అలా అడుగుతాడని ఊహించని భార్గవి షాక్ అయింది. ఏం సమాధానం చెప్పాలో తెలియక బిత్తర చూపులు చూస్తున్న భార్గవిని చెప్పు చెప్పు అంటూ ఇంకాస్త టీజ్ చేశాడు అభినవ్. అవునని నిజం చెప్పలేదు, కాదు అని అబద్ధం చెప్పలేదు. అడకత్తెరలో పోక చెక్కలా అయిపోయింది భార్గవి పరిస్థితి. తాను ఏం చెప్పినా అభినవ్ నమ్మడని, నమ్మలేడని భార్గవికి అర్థమైనా ఫేస్లో ఎక్స్ప్రెషన్ సెకండ్స్లో మార్చేసి, అబ్బో ప్రేమే, నేను ప్రేమిస్తున్నాను అని తెలిసినప్పుడు ఇంతగా అడగడం ఎందుకో? తప్పించుకోవాలని చూసిన భార్గవిని కొంటెగా చూస్తూ, రియల్లీ నేనంటే ప్యార్ ఇష్క్ లేకుండానే కిస్ చేశావా మై డియర్ సత్యభామ?
అభినవ్ ప్రశ్నకి భార్గవి అవాక్కయింది. నేనెప్పుడు కిస్ చేశాను? అయోమయంగా చూస్తూ అడిగింది భార్గవి. తనకి గుర్తున్నంత వరకు ఎప్పుడు చూసినా అభినవ్ తనని చెప్పా పెట్టకుండా కిస్ చేసేసి తప్పించుకుపోవడమే తప్ప ఇప్పటి వరకు తను నన్ను తను అతన్ని కిస్ చేసింది లేదు. అదే ఆలోచిస్తుంటే అదురుతున్న భార్గవి పెదవుల్ని వేలితో సున్నితంగా తాకుతూ, అదే ఇందాక పెట్టావు కదా అంటీ అంటనట్టే, అయినా నువ్వు పెట్టింది కదా చాలా స్వీట్గా ఉంది హస్కీగా చెప్పాడు అభినవ్. అభినవ్ని చిరుకోపంగా చూస్తూ, నన్ను లాగింది నువ్వు, బ్యాలెన్స్ చేసుకోలేక పడిపోతే యాక్సిడెంటల్గా జరిగిన దానికి పట్టుకొని నేనే కావాలని చేసినట్టు చెప్తున్నావు. This is too much Abhinav, వేలు చూపిస్తూ బెదిరించింది భార్గవి. ఆహా, అయితే ఇప్పుడు ఏమంటావు? నిన్ను లాగింది నేనే, కిస్ చేసింది కూడా నేనే, అన్నీ చేసింది నేనే, బట్ నువ్వు మాత్రం లవ్ చేయట్లేదు అంతేనా? ముఖం క్వశ్చన్ మార్కులా పెట్టి అడిగాడు అభినవ్. ఆ మాట నేనెప్పుడన్నాను అని కంగారుగా చూసింది భార్గవి. నా కోసం ఇంతకుముందు వరకు చేసినవన్నీ ఫ్రెండ్షిప్ అకౌంట్లో చేసేద్దాం, బట్ అర్ధగంట నుంచి నన్ను హక్ చేసుకుని ఉన్నావు కదా, ఇది కాదా ఎల్ఓవిఈ, దీనికేం చెప్తావు? చిరునవ్వుతో అడిగిన అభినవ్ని చూసి గొంతు తడారిపోగా, నువ్వే కదా నన్ను పట్టుకుని ఆపేశావు అంది. కానీ అప్పుడే అభినవ్ ఒక చెయ్యి బెడ్ మీద ఉంటే మరో చేత్తో తన జుట్టుని సరిచేస్తున్నాడని గ్రహించింది భార్గవి. అసలు అభినవ్ తనని ఎప్పుడు వదిలేశాడో కూడా గమనించకుండా మాటల్లో పడిపోయినందుకు తనను తానే మనసులో తిట్టుకుంటూ గబుక్కున పైకి లేవబోయింది. అభినవ్ ఆ రియాక్షన్ ముందే ఊహించినట్టు సెకండ్స్లో భార్గవి చుట్టూ చెయ్యి వేసి బలంగా పట్టుకున్నాడు. ఆ ఫోర్స్కి భార్గవి అభినవ్ ముఖానికి దగ్గరగా వచ్చేసింది. చిరునవ్వుతో అల్లరిగా చూస్తున్న అభినవ్ కళ్ళలోకి చూసింది భార్గవి. నా మీదున్న ప్రేమను బయటకు చెప్పకుండా మనసులోనే దాచుకోగలవేమో కానీ నాకు దూరంగా నువ్వు ఉండలేవు భార్గవి. నువ్వు కాదు అనడంలోనే ప్రేమ తెలుస్తుంది నాకు. I can feel it. నాతో పెళ్ళికి రెడీ అయిన దానివి నన్ను ప్రేమించట్లేదంటే ఒప్పుకుంటానా? కాకుంటే నీ నోటితో ఆ మాట వినాలని నా కోరిక. బట్ నేను మాత్రం నా ప్రేమను దాచుకోలేను అంటూ భార్గవి రియాక్ట్ అయ్యే ఛాన్స్ ఇవ్వకుండా భార్గవి పెదవులను ప్రేమగా బంధించి గాఢంగా ముద్దాడాడు అభినవ్.
భార్గవి నడుము చుట్టూ చెయ్యి వేసి గట్టిగా పట్టుకొని డీప్గా కిస్ చేశాడు అభినవ్. అభినవ్ అలా చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయని భార్గవి షాక్ అయింది. ఆమె తేరుకునే ఛాన్స్ ఇవ్వకుండా ముద్దుల్లో గాఢత మరింత పెంచాడు అభినవ్. అభినవ్ మీద మనసులో అంతులేని ప్రేమను నింపుకున్న భార్గవికి ఇలాంటి సమయంలో అయినా కూడా అభినవ్ చొరవ కోపాన్ని తప్పించలేదు. పైగా సిగ్గు ముంచుకొచ్చింది. స్లోగా అభినవ్ కంట్రోల్లోకి వెళ్ళిపోతున్న భార్గవి ఎవరో డోర్ నాక్ చేసిన సౌండ్కి లోకంలోకి వచ్చింది. ఒక్కసారిగా అభినవ్ చేతిని వదిలించుకొని లేచి వెళ్ళబోయింది. బట్ అభినవ్ ఆమె చేతిని పట్టుకొని ఆపేశాడు. అభినవ్ వైపు సూటిగా చూడలేకపోయింది భార్గవి. ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా, కావాలని కోపం నటించాలనుకున్నా ఆమె వల్ల కావడం లేదు. బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కాయి. కళ్ళు నేలచూపులు చూస్తున్నాయి. ఒక్కసారి తన గనక అతని కళ్ళల్లోకి చూస్తే అభినవ్ మాటలు చూపులు తనని ఎంత టీజ్ చేస్తాయో ఊహించగలదు భార్గవి. అందుకే అభినవ్ కళ్ళలోకి సూటిగా చూసే ధైర్యం చేయలేక తల వంచుకొని వదులభి అంది నెమ్మదిగా. నువ్వు కాదు అన్నప్పుడే నిన్ను వదల్లేదు మై డియర్ సత్యభామ. అలాంటిది నువ్వింత ప్రేమను చూపిస్తుంటే ఇప్పుడెలా వదలగలను అంటున్న అభినవ్ గొంతులోని ప్రేమకు భార్గవి పులకించిపోయింది. ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోయిన భార్గవిని సున్నితంగా దగ్గరకు లాగాడు అభినవ్. అభినవ్కి ఇబ్బంది కలగకుండా బెడ్ అంచున కూర్చుంది భార్గవి. భార్గవిని పరీక్షగా చూశాడు అభినవ్. తెల్లగా ఉండే భార్గవి బుగ్గలు సిగ్గుతో ఎర్రగా కందిపోయాయి. అసలే ఎర్రగా ఉండే పెదవులు డీప్గా కిస్ చేసేసరికి కందిపోయి ఇంకాస్త ఎర్రపడి చివురుటాకులా వణుకుతుంటే ముచ్చటగా చూశాడు అభినవ్. అభినవ్ చూపులు తనని నిలువెల్లా తడిమేస్తున్నట్టు అనిపిస్తుంటే అతనికి ఎదురుగా ఉండలేక
ఇబ్బంది పడింది భార్గవి. ఆ సిచ్యువేషన్ కంట్రోల్ చేయకపోతే అభినవ్ తనతో ఇప్పుడే I love you చెప్పేస్తాడని, చెప్పేదాకా వదలడని అర్థమైంది భార్గవికి. అందుకే అభినవ్కి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా టేబుల్ మీదున్న సూప్ తీసి స్పూన్తో తాగించింది భార్గవి. భార్గవి ప్రతి మూమెంట్ని, ఫేస్లో ఫీలింగ్స్ని గమనిస్తున్న అభినవ్కు ఆమె ఎంత ఇబ్బందిగా ఫీల్ అవుతుందో అర్థమైంది.
నా జీవితంలో నీకెప్పటికీ స్థానం లేదు అని ఒకప్పుడు అన్న భార్గవి ఇప్పుడు తన జీవితాన్ని రిస్క్లో పెట్టి తన కోసం ఆరాటపడుతుంది. ఇప్పుడిప్పుడే చేంజ్ అవుతూ అచ్చంగా ఒకప్పుడు కాలేజీలో తనకు పరిచయం ఉన్న తన ప్రియాతి ప్రియమైన సత్యభామలా మారిపోతున్న భార్గవిని తన అతి ఉత్సాహంతో కంగారు పెట్టడం కరెక్ట్ కాదనిపించింది అభినవ్కు. భార్గవి తన మనసులోని ప్రేమ బయట పెట్టేందుకు తన వంతు సాయంగా చిన్న చిన్న ట్రయల్స్ వేయాలని ఫిక్స్ అయిపోయాడు. అభినవ్ చూపులకు తడబడుతూనే సూప్ తాగించి చీర చెంగుతో పెదవుల్ని తుడుచుకు తుడిచింది భార్గవి. భార్గవి చేతిని వదలకుండా హోల్డ్ చేసి గట్టిగా పట్టుకున్నాడు అభినవ్. క్రమంగా నార్మల్ అయిన భార్గవి ఏంటి అన్నట్టు చూసింది. మామ్కి ఎలా ఉంది భార్గవి, నిజం చెప్పు, తనకేం కాలేదు కదా? కంటి నిండా నీళ్లతో బాధగా అడిగాడు అభినవ్. ఇప్పటివరకు అల్లరి చేసిన అభినవ్ ఇప్పుడు సడన్గా వైష్ణవి గురించి అడిగేసరికి ఏం చెప్పాలో, చెప్తే అభినవ్ ఎలా రియాక్ట్ అవుతాడో అర్థం కాలేదు భార్గవికి. వైష్ణవి సిచ్యువేషన్ తెలిసి నిన్నటిలా ఆవేశపడితే కంట్రోల్ చెయ్యలేనేమో అని ఆలోచిస్తుంది. భార్గవి ఏం సమాధానం చెప్పకుండా ఆలోచించడం చూసి ఆమె చేతిని ఇంకాస్త గట్టిగా పట్టుకొని, నిజం ఏదైనా పర్వాలేదు భార్గవి, ప్లీజ్ మామ్కి ఎలా ఉందో చెప్పు, నన్ను కూల్ చేయడానికి మామ్ సేఫ్గా ఉందని అబద్ధం చెప్పొద్దు. మామ్ ఆ స్టెప్ వెయ్యకపోతే ఇప్పుడు నేను ప్రాణాలతో బ్రతికుండేవాడిని కాదని నాకు తెలుసు. మామ్ కండిషన్ ఏంటి భార్గవి అంటున్న అతని మాటల్లో నిజాన్ని తెలుసుకోవాలని అభినవ్ ఆతృతని అర్థం చేసుకుంది భార్గవి. అభినవ్ కాస్త బాధపడుతూ వైష్ణవి గురించి అడగడంతో గట్టిగా గాలి పీల్చి వదిలి, అభి ఇప్పటిదాకా చెప్పలేదు అంటే కేవలం నీ గురించి ఆలోచించి మాత్రమే. సో నువ్వు నిజం తెలిసాక మరింత ఎగ్జైట్ అవ్వను అంటేనే చెప్తా అని అతని సమాధానం కోసం చూసింది భార్గవి. మరేం పర్లేదు చెప్పు అని ఆతృతగా చూశాడు అభినవ్. అత్తయ్యకి సివియర్గా దెబ్బలు తగిలాయి. డాక్టర్ సర్జరీ చేసి ప్రాణాలు కాపాడగలిగారు. కానీ ఇంటర్నల్ బ్లీడింగ్ ఎక్కువ అవ్వడం వల్ల ప్రజెంట్ అత్తయ్య ప్యారలైజ్ అయ్యారు. ఇప్పుడు ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అని అభినవ్ ఎక్స్ప్రెషన్ గ ఎక్స్ప్రెషన్ గమనిస్తూ నెమ్మదిగా చెప్పింది భార్గవి. ఇలాంటిదేదో జరుగుంటుందని ముందే ఊహించిన వైష్ణవి సిచ్యువేషన్ గురించి భార్గవి చెప్తుంటే తట్టుకోలేకపోయాడు అభినవ్. అభినవ్ నిన్నటిలా ఆవేశపడకుండా ఉండడం భార్గవికి రిలీఫ్ ఇచ్చినా అతను సైలెంట్గా ఏడవడం చూసి చలించిపోయింది.
ఎటువంటి టఫ్ సిచ్యువేషన్ అయినా క్షణాల్లో సాల్వ్ చేయగల మేధావి అని ఆమె ఉద్దేశం. కంటి చూపుతోనే శత్రువులను కూడా కంట్రోల్ చేయగల పవర్ఫుల్ పర్సన్ అని కాలేజ్లో ఉన్నప్పుడు సీనియర్స్ దగ్గర కథలు కథలుగా వినేది. బట్ ఎప్పుడూ అతన్ని చూడలేదు. అభినవ్తో పరిచయం, స్నేహం కలిగాక అతనివి అతి దగ్గరగా చూసింది భార్గవి. తనతో ఎంత అల్లరి చేసినా బయట వ్యక్తులతో గంభీరంగా ఉండేవాడు. ఎటువంటి సిచ్యువేషన్లోనూ అభినవ్ని డల్గా చూసిందే లేదు భార్గవి. అటువంటి అభినవ్ ఇప్పుడు కన్నతల్లి కోసం చిన్న పిల్లాడిలా ఏడవడం చూసి భార్గవి బాధపడింది. నిజమే, లోకానికి అతను ఏదన్నా కావచ్చు, కానీ ఆ తల్లికి ఎప్పుడూ చిన్నపిల్లాడే కదా. తల్లిని ప్రాణంలా ప్రేమించే అభినవ్ బాధ కరెక్ట్ అనిపించింది భార్గవికి. అభినవ్ తలని ఒడిలోకి తీసుకొని కన్నీళ్లు తుడిచి, నువ్వు బాధపడకభి, అత్తయ్య అతి త్వరలోనే నార్మల్ అయిపోయి మనతో అల్లరి చేస్తారు చూడు. అత్తయ్యని హాస్పిటల్ స్టాఫ్ మాత్రమే చూసుకుంటున్నారని డాక్టర్ చెప్పారు. నేను అప్పుడప్పుడు వెళ్ళి అత్తయ్యని చూసొస్తున్నాను. అండ్ శాంతి ఆంటీ కూడా ఆల్మోస్ట్ అత్తయ్య దగ్గరే ఉంటున్నారు. బెస్ట్ ట్రీట్మెంట్ జరుగుతుంది, అత్తయ్య గురించి నువ్వు భయపడకు అని తలని నిమురుతూ నచ్చ చెప్పింది భార్గవి. భార్గవి మాటలకు కొద్దిగా ధైర్యం రాగా సరేనని నెమ్మదిగా తలూపాడు అభినవ్. అభినవ్ని చెక్ చేయడానికి డాక్టర్ రావడంతో ఇద్దరు సర్దుకున్నారు. ఆ వెనకే అభినవ్ రిలేటివ్స్ కూడా వచ్చారు. భార్గవి, చాలాసేపటి నుండి నా దగ్గరే ఉన్నావు కదా, నేనిప్పుడు బాగానే ఉన్నాను, రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఏదైనా తినిరా అని చెప్పాడు అభినవ్. అది కూడా కరెక్ట్ అనిపించిన భార్గవి ఇంటికి వచ్చింది. భార్గవి రావడం గమనించిన శాంతి వెంటనే ఆమె కోసం ఫుడ్ ఆర్డర్ పెట్టి భార్గవి ఫ్రెష్ అయ్యి రాగానే నవ్వుతూ టిఫిన్ ప్లేట్ అందించింది. అభినవ్తో పాటు ఆఫీస్లో వర్క్ చేసేది శాంతి. అలాంటిది ఇప్పుడు తనని చూసుకోవడంతో పాటు ఇలా ఊరు కాని ఊరు వచ్చి తనకు తోడుగా ఉండి ఒక అమ్మలా ఆదరిస్తూ వైష్ణవి అత్తయ్య విషయంలో తను చేయాల్సిన పనులకు చేస్తున్న శాంతికి డబుల్ వర్క్ పడడం భార్గవికి చాలా ఇబ్బందిగా గిల్టీగా అనిపించింది. ఆంటీ, ఏనాటి రుణానుబంధమో కానీ మీరు నా కోసం చాలా సఫర్ అవుతున్నారు అనగానే భార్గవి తన గురించి ఆలోచించడం చూసి చిన్నగా నవ్విన శాంతి, నువ్వు నన్ను ఎలాంటి ఇబ్బంది పెట్టట్లేదు భార్గవి, నువ్వు నా కూతురు లాంటి దానివి. నీకు తోడుగా ఉండడంలో లేదంటే అభినవ్ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండడంలో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. నా వరకు నాకు మీరే నా ఫ్యామిలీ. నువ్వు గిల్టీగా ఫీల్ అవ్వకు అనునయంగా చెప్పింది శాంతిని అభిమానంగా చూసింది భార్గవి.
ఒకప్పుడు సిద్ధార్థతో జీవితం పంచుకున్న సమయంలో ఎటువంటి అభిమానాలకు నోచుకొని భార్గవి ఇప్పుడు ప్రతి మనిషిలో ప్రేమను చూస్తుంది. భార్గవి, ఇక్కడ చలి పెరుగుతుంది. బట్టలు వాషింగ్కి ఇచ్చినా తర్వ త్వరగా ఇస్తారని నమ్మకం లేదు. మనం తెచ్చుకున్న బట్టలు తక్కువే, సో మన కోసం షాపింగ్ చేయాల్సింది. నువ్వు రాగలవా, లేక నేనే వెళ్ళి తీసుకురానా అని అడిగింది శాంతి. ఆమె అలా అడగడానికి కారణం లేకపోలేదు. ఫస్ట్ ఆమె బెంగళూరులోని భార్గవితో కలిసి ఉండడానికి అభినవ్ ఇంటికి వచ్చింది. జస్ట్ నాలుగు రోజుల కోసం ప్రిపేర్ అయింది. కానీ ఇంతలోనే ఇలా ఇక్కడికి రావడంతో ఆమె ప్లాన్స్ ఎక్స్టెండ్ చేసుకునే అవకాశం సడన్గా దొరక్క ఇప్పుడు వైజాగ్లో షాపింగ్ చేయాలని డిసైడ్ అయింది శాంతి. ఇప్పటికే శాంతి చాలా కష్టపడుతుంది. ఆమెకు ఎలాంటి హెల్ప్ చేయలేకపోతుంది భార్గవి. మొదటి నుండి బెంగళూరులో నివసించే మనిషి కొత్త ప్లేస్లో, అందులోనూ సరిగ్గా తెలుగు మాట్లాడడం కూడా పూర్తిగా రాని శాంతి షాపింగ్కి వెళ్తే ఎంత ఇబ్బందిగా ఉంటుందో భార్గవికి తెలుసు. అందుకే ఆమెను మరింత కష్టపెట్టడం ఇష్టం లేదు. అభినవ్ ఉదయం మెడిసిన్స్ వేసుకొని మధ్యాహ్నం వరకు నిద్రపోతుండడంతో గుర్తుకొచ్చింది భార్గవికి. ఆ టైంలోనే రిలేటివ్స్ కూడా ఉంటున్నారు, సో అప్పుడే షాపింగ్కి వెళ్ళాలని అనుకుంది. రేపు వెళ్దామంటీ, నేను కూడా వస్తాను అని చెప్పింది భార్గవి. కొడుకు ఏడుపు వినిపించడంతో మెలకువ వచ్చింది సిద్ధార్థకు. అలారం సౌండ్ కూడా అప్పుడే మోగడం స్టార్ట్ చేసింది. ఒకవైపు చంటిబిడ్డ ఏడుపు సౌండ్, దాంతోపాటే కర్ణ కఠోరంగా ఆగకుండా మోగుతున్న అలారం వైపు విసుగ్గా చూసి చెయ్యి చాపి దానిని ఆఫ్ చేశాడు సిద్ధార్థ్. అలారం ఆఫ్ చేసి ఎదురుగా వాల్ మీదున్న క్లాక్లో టైం చూడగానే నిద్రమత్తు ఎగిరిపోయింది సిద్ధార్థకు. మిన్ను విరిగి మీద పడినా ఇప్పుడు అప్పుడే నిద్రలేచే ఉద్దేశం లేనట్టు సిద్ధార్థ్ గుండె మీద తల పెట్టుకొని నిద్రపోతున్న నిషాని పక్కకు జరిపి ఒక్కసారిగా బెడ్ దిగాడు సిద్ధార్థ్.
ఎపిసోడ్ ఎలా ఉంది? అభి చేసిన అల్లరి, భార్గవి చేసిన అల్లరి బాగుందా? మీకు నచ్చిందా? మరి భార్గవి షాపింగ్కి వెళ్తుందంట. మరి షాపింగ్ దగ్గర సిద్ధార్థిని చూస్తుందా? సిద్ధార్థ్ భార్గవిని చూస్తాడా? మరి ఏం జరగబోతుంది ఏంటి అనేది ఇక రాబోతున్న ఎపిసోడ్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక తప్పకుండా మిస్ కాకుండా ఎపిసోడ్ని చూడండి. ఓకే, ఇక ఈ సిరీస్ గురించి, ఈ ఎపిసోడ్ గురించి మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thank you for watching.